ఇలా అమ్మవారి యొక్క దర్శనాన్ని అయ్యవారితో పాటు చేసిన తర్వాత తర్వాత శ్లోకంలోకి తీసుకెళ్తూ శంకరాచార్య వారు ఏం చెప్తున్నారు? అరాళాకేశేషు ప్రకృతి సరళా మందహసితే శిరీషాభా చిత్తే దృషదుపల శోభా కుచతటే భృశం తన్వీ మధ్యే పృథురురసి జారోహ విషయే జగత్రాతుం శంభోర్ జయతి కరుణా కాచిదరుణా అన్నారు. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఇందులో ఏం చెప్తున్నారు అంటే, మాటలకు వర్ణనలకు అందనటువంటి శివుని కరుణాస్వరూపమైనటువంటి అరుణాశక్తితో ప్రజ్వరిల్లేటువంటి నీ యొక్క స్వరూపానికి నమస్కారాలు. ఇంతకుముందు ఎన్ని ఎన్ని వర్ణనలు చేశాం తల్లి, 91 శ్లోకాలు, 92 శ్లోకాల్లో నీ వర్ణన చేశారు శంకరాచార్య వారు. వశిన్యాది వాగ్దేవతలు 183.5 శ్లోకాల్లో నీ యొక్క విశేషమైనటువంటి తత్వాన్నంతటినీ కూడా అందించారు. షట్పది స్తోత్రంతో మహా ఋషి అయినటువంటి వారు నీ యొక్క స్తోత్రాన్ని మాకు అందించారు. ఆర్యా దిశతి రూపంలో నీ యొక్క అందాన్ని మాకు అందించేసేసారు. ఇలా ఎన్ని స్తోత్రాలు, ఎన్ని విశేష గానాలు చేసినా నీ యొక్క స్వరూప విశేషాన్ని, నీ యొక్క తత్వసారాన్ని మరి మరి పొగడడానికి, మరి మరి వర్ణించడానికి ఇంకా మాటలు సరిపోవటం లేదు. ఎంత వర్ణించినా మాలో ఉండేటువంటి ఆనందం అనబడేటువంటి ఆ భావాతీత స్థితికి ఇంకా మాకు ఆనందము, ఇంకా మాకు మేము న్యాయం చేయలేకపోతున్నాం. ఆనంద స్థాయి ఎలా ఉందంటే ఇంకా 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 కావాలని కోరుకుంటుంది, కానీ ఆ ఇంకా అనేటువంటి దానికి హద్దు లేకుండా అనిర్వచనీయమైనటువంటి స్థితిలోకి మేము వెళ్ళిపోతున్నాం. ఆ భావాతీత స్థితిలోకి వెళ్ళిపోతున్నాం. భావాతీత స్థితిలోకి ఎప్పుడైతే మనస్సు రమించిందో మాటని వెతుక్కోవాల్సిందే, వర్ణనల కోసం మళ్ళీ వస్తువుల్ని వెతుక్కుంటూ పోవాల్సిందే. కనుక ఇటువంటి స్థితి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ శివుని యొక్క కరుణామృతమైనటువంటి దృష్టి ద్వారా మాకందరికీ వచ్చింది. నిన్ను బాగా పట్టుకుంటే శివు అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడు శివానుగ్రహం ఏం చేసింది? అరుణపూరితమైనటువంటి నీ స్వరూపాన్ని ఆయనలో మాకు దర్శింపజేస్తుంది. ఇంతకుముందు శ్లోకంలో చెప్పుకున్నాం కదా, ఆయన నీలా మారిపోయారమ్మా అని చెప్పేసాం కదా. ఇప్పుడు శంకరాచార్య వారు ఏమంటున్నారు? ఆ స్వరూపాన్ని మేము పట్టుకుంటే మాటలకి వర్ణనలకి కూడా అతి అందనటువంటి శివుని కరుణాస్వరూపమైన అరుణశక్తితో ప్రకాశిస్తూ, ఆయన శక్తి ఇప్పుడు నీలోకి వచ్చిందా, నీ శక్తి ఆయనలోకి వచ్చిందా అంటే ఇంకా ఆ భేదాన్ని మేము ఎప్పుడూ కూడా తెలుసుకోలేము, ఇద్దరూ ఒకటే. ఆ విషయం మాకు అర్థమైపోయింది. ఇప్పుడు ఆ శక్తిని కనుక మేము చూస్తూ ఉన్నట్లయితే ఇప్పుడు ఏం జరుగుతుంది? లోకరక్షణ కోసం వర్ధిల్లినటువంటి తల్లివిగా, ఈ జగత్తునంతా రక్షించడం కోసమే వచ్చినటువంటి తల్లివిగా మాకు దర్శింపబడుతూ మేము భావిస్తూ, కుంతలములకు వంకరను తేలి ఉన్నటువంటిది, మెత్తని మనస్సు కలిగి ఉన్నటువంటిది అయినటువంటి ఆ భగవతి యొక్క సంపూర్ణ స్వరూపానికి మేము నమస్కారం చేస్తున్నాము అని శంకర్లు ధ్యానం చేస్తున్నారు. అంటే అంతరార్థం ఏమిటి అంటే కుంతలముల వంకరలు అన్నారు. కుంతలములు అంటే ఇక్కడ ఉన్నటువంటి రకరకాల ఆభరణాలు, అలాగే ముంగురులకు ఉన్నటువంటి కొనదేలినటువంటి వంగి ఉన్నటువంటి ఆచ్ఛాదనలు, వీటన్నింటినీ కలుపుకుంటే కుంతలములు అన్నాం. అవన్నీ ఎలా ఉన్నాయట? వంగి ఉన్నాయట. ఆ వంగి ఉన్నటువంటి వాటన్నింటినీ కూడా చూసి ఇదివరకు ఒక శ్లోకంలో చెప్పుకున్నాం, ఈ వంగి ఉన్నటువంటి ముంగురులన్నింటినీ కూడా చూసి ఇది లాలా ఉంది, ఇది తాలా ఉంది, ఇది లీలా ఉంది అని అయ్యవారు అమ్మవారి యొక్క ముంగురులను, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రకరకాల ఆభరణాలను వాటి యొక్క వంపు సొంపుల్ని చూసి లా లీ తా అని తనలో తనే ధ్యానం చేస్తూ ఉన్నారట. ఆ లా లీ తా అనేటువంటి మూడు అక్షరాలుగా కనపడుతున్నటువంటి అమ్మవారి యొక్క ఆభూషణములు కానీ, లేదు కుర్ల యొక్క కొనలు కానీ, లేదు చెవులకున్నటువంటి ఆభరణాల యొక్క కొనలు కానీ అలా దర్శనమిస్తూ ఉంటే ఆ దర్శనమిస్తున్నటువంటి వాటిని ధ్యానించే లలిత అనేటువంటి నామం ఆవిష్కృతమైతే ఆ నామాన్ని శివుడు మాకిచ్చినటువంటి గురూపదేశంగా మేమందరం స్వీకరించి నిన్ను లలితాంబిక అనేటువంటి నామంతో ఇవాళ నుంచి కొలుస్తూ ఉన్నాము. అటువంటి ధ్యానం చేయగలిగేటువంటి అనుగ్రహం శివుడు ద్వారా మాకందరికీ కూడా వచ్చేసింది తల్లి అని ఈ ధ్యాన శ్లోకంగా చెప్తున్నారు ఈ శ్లోకాన్ని. అంటే ఇంతవరకు చదివినటువంటి శ్లోకాలన్నింటికి కూడా ఈ శ్లోకాలన్నీ ఎలాంటివి అంటే శృతి ఫలము లాంటివి. ఇంతసేపు శృతిని చదివాం అంటే వేదము చెప్పబడినటువంటి విధానాన్ని చదివాం. ఆ శృతిని చదవడం ద్వారా ఫలితం ఏమిటి? ఆ శృతి ఫలశ్రుతి అని చెప్పబడుతూ ఉంటుంది. శృతియే ఫలము, ఆ ఫలము ఏదైతే ఉందో అదే శృతి. కనుక వేదము నుంచి ఏం గ్రహిస్తావు అంటే అమ్మని గ్రహించావు. ఆ అమ్మని మళ్ళీ ధ్యానిస్తూ ఏం పొందుతావు? వేదాన్నే పొందుతావు, ఓంకార నాదాన్నే పొందుతావు. ఆ ఓంకారనాదం అయ్యవారి నుంచి జగత్తులోకి వచ్చింది అమ్మ. అలాగే అయ్యవారి నోట్లోంచి నీ నామం మాకందరికీ కూడా ఉపదేశసారమైంది. ఆ ఉపదేశసారమైనటువంటి నీ నామాన్ని నిరంతరం మేమందరం జపించడం ద్వారా మా యొక్క జన్మలు ధన్యమైపోతున్నాయి. అటువంటి స్వరూపము, అటువంటి నామము, అటువంటి తత్వము తల్లి నీది అని శంకరాచార్య వారు ఈ నామం ద్వారా శరణుఘోష చేస్తున్నారు.